హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vizag Pilla. Welcome back to our channel. మీలో ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక టేస్టీ పన్నీర్ కర్రీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. హోమ్ స్టైల్ కర్రీ అండి ఇది. ఎటువంటి హోటల్ స్టైల్ గ్రేవీస్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. గ్రేవీ కూడా బాగా వస్తుంది. నేను ఈ పన్నీర్ కర్రీని సింపుల్గా చేయాలనుకుంటే ఇంట్లో ఇలాగే చేస్తాను. అండ్ పన్నీర్ కర్రీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ, రోటీ, ఫుల్కా, బిర్యానీ కాంబినేషన్లో అయితే అద్దరిపోతుంది అనమాట. సో ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలండి. ఇంట్లో చేసిన వెన్న ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఆ బటర్ వేడైన తర్వాత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పన్నీర్ ముక్కలు ఉంటే మీడియం సైజ్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసి రోస్ట్ చేయాలన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేయండి. పన్నీర్ ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాలి. అప్పుడు ఈ ముక్కల్ని పక్కన ప్లేట్లో పెట్టుకోకుండా వాటర్లో వేసుకోవాలండి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల మీరు కర్రీ చేసిన తర్వాత కూడా పన్నీర్ గట్టిగా సాగినట్టు కాకుండా చాలా చేసే గ్రేవీ కూడా పీల్చుకుని చాలా బాగుంటుంది.
సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగే మనం
అలా వాటర్లో వేసిన పన్నీర్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఓ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న మూడు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలండి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత వేగితే ఆ గ్రేవీ అంత బాగుంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత మూడు టమాటాలు మిక్సీ పట్టి ప్యూరీగా తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్లు పెరుగు, కొద్దిగా పసుపు, one and half teaspoons కారం వేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేలి బాగా గ్రేవీ అంతా మంచిగా తయారవుతుంది. ఈ టైంలో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఉంటే కొద్దిగా వేసేసి బాగా కలుపుకొని మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుని సాల్ట్ చూసుకుని ఈ స్టేజ్లోనే మనం సాల్ట్, కారం ఏం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా మీ కర్రీ మీ థిక్నెస్కి సరిపోయినట్టు వాటరు కొంచెం ఎక్కువ కావాలన్నా కానీ వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా చీల్చుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టి పది నిమిషాలు మరగనివ్వాలి. అప్పుడు గ్రేవీ థిక్నెస్ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలన్నమాట.
ఓ టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మరుగుతూ ఉంటుంది. ఈ టైంలోనే కొద్దిగా గరం మసాలు, కొద్దిగా కసూరి మేతి ఉంటే క్రష్ చేసి వేసుకోవచ్చండి. నా దగ్గర లేదని నేను వేయలేదు. ఒకసారి అంతా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉంచాలన్నమాట. మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ అంతా తిక్కుగా అయిపోయి ఇలా ఉడికిపోతుంది. ఇంక ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసేసుకుని ఇంకా దించేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది ఇలా బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. రైస్, పుల్కా, నాన్ ఎందులోకైనా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.